Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం రక్త శుద్ధికి, రక్త వృద్ధికి, అన్ని రకాల చర్మ వ్యాధులు, చర్మం పైన వచ్చేటువంటి దద్దులు, దురదలు, తెల్ల మచ్చలు, ఎర్రటి మచ్చలు, ఎలర్జీలు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇలాంటి అన్నిటి కూడా చర్మం యొక్క ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా రక్త శుద్ధి లేకపోవడం వల్ల జరుగుతూ ఉంటుంది. ఈ రక్త శుద్ధిని మనం చేసుకున్నట్లయితే ఈ చర్మ వ్యాధులు దాదాపుగా మనము తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ కాలంలో చాలా మంది కూడా ఎండకు చాలా దూరంగా ఉంటున్నారు, ఎండను తట్టుకోలేకపోతున్నారు. ఎండలో కొద్దిసేపు అయినా నిలబడినట్లయితే ఈ స్కిన్ డిజీజెస్ అనేది ఇంకా అధికమవుతూ ఉంటాయి. చాలా రకాల స్కిన్ డిజీజెస్ ఈ ఎండ తగ్గడం అంటే విటమిన్ డి వల్లనే చాలా రకాల స్కిన్ డిజీజెస్ తగ్గిపోతూ ఉంటాయి. ఇకపోతే ఈ రక్త దోషాలను, అదే అంటే ఈ రక్తం యొక్క కల్తీ వల్ల, అంటే చెడు రక్తం అధికంగా అవ్వడం వల్ల, రక్తం ప్యూరిటీ లేకపోవడం వల్ల ఈ చర్మ వ్యాధులు అనేటివి అధికంగా రావడము, దద్దులు, దురద, పులుపు కానీ ఏదైనా తిన్నామంటే దద్దుల్లాగా రావడము, దురద పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికి కూడా ఆయుర్వేదిక్లో చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. దాని పేరే కైశోర గుగ్గులు. కైశోర గుగ్గులు అనేది దాదాపుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. చాలా తక్కువ రేటుకే లభిస్తుంది కూడా. ఈ కైశోర గుగ్గులు ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర అన్నం తిన్నాక కనుక వేసుకున్నట్లయితే అన్ని రకాల చర్మ వ్యాధులు అనేటివి కూడా తగ్గిపోవడం జరుగుతుంది. శరీరం శుద్ధి అవ్వడం అనేది జరుగుతుంది, రక్తం శుద్ధి జరుగుతుంది, రక్త వృద్ధి కూడా జరుగుతుంది. అంతేకాకుండా వాతతత్వం కలిగినటువంటి మనుషులకు కూడా, అంటే కొంత వాతాలు ఉంటాయి కదా, ఈ వాతతత్వం కలిగిన వాళ్ళకు కూడా ఇది కైశోర గుగ్గులు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేత్ర సంబంధిత వ్యాధులను తగ్గించడానికి కూడా ఈ కైశోర గుగ్గులు పనిచేస్తాయి. చాలా మంది కూడా కంటి మసకలు, దగ్గర చూడలేకపోవడం లేదా దూరం చూడలేకపోవడం, ఇలాంటి కంటి సంబంధిత వ్యాధులకు కూడా ఈ కైశోర గుగ్గులు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మీరు ఇలాంటి సమస్యలు స్టార్టింగ్ లో కనుక ఉన్నట్లయితే ఈ కైశోర గుగ్గుల్ని వాడండి. తప్పకుండా అన్ని రకాల చర్మ వ్యాధులు కానివ్వండి, నేత్ర సంబంధిత వ్యాధులు కానివ్వండి, వాత సంబంధిత వ్యాధులు కానివ్వండి, త్వరగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరెన్నో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి నేను ఇంకా చాలా వీడియోస్ తీస్తున్నాను. ప్రతి దాన్ని నోట్ చేసుకోండి జాగ్రత్తగా, అద్భుత, ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన వీడియోస్ మీకు ఎక్కడ దొరకవు, ఏ ఛానల్లో కూడా వీటి గురించి ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయరు. ఓకేనా? సో మీరు మరీ ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.